బాలీవుడ్ నటి ఐశ్వర్యరాయ్ను ఉద్దేశించి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi చేసిన అవమానకర వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రస్థాయిలో మండిపడింది. ఐశ్వర్యరాయ్పై చేసిన కామెంట్స్తో rahul gandhi మరింతగా దిగజారిపోయారని విమర్శలు గుప్పించింది. ఈ అంశంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్యను కూడా ఆ రాష్ట్ర బీజేపీ ప్రశ్నించింది. కర్ణాటకకు చెందిన వ్యక్తిని కన్నడీగా rahul gandhi అవమానిస్తే ఎందుకు మౌనంగా ఉంటున్నారని ప్రశ్నించింది. భారతీయుల నిరంతర తిరస్కరణలతో విసుగు చెందిన rahul gandhi భారతదేశం గర్వించే ఐశ్వర్యారాయ్ను కించపరిచే స్థాయికి దిగజారారు. నాల్గవ తరం రాజవంశం ఎటువంటి విజయాలు లేకపోవడంతో rahul gandhi మొత్తం కుటుంబం కంటే భారతదేశాన్ని ఎక్కువ కీర్తిని తెచ్చిన ఐశ్వర్య రాయ్పై దూషణలకు దిగింది అని కర్ణాటక బీజేపీ ఎక్స్లో పోస్టు చేసింది. అదే సమయంలో సిద్దరామయ్య మౌనంగా ఉండటంపై విమర్శలు గుప్పించింది. సిద్దరామయ్య, మీ బాస్ తోటి కన్నడిగను అవమానించడం కొనసాగిస్తున్నందున మీరు మీ కన్నడ గర్వాన్ని నిలబెట్టుకుంటారా? అలాంటి అగౌరవానికి వ్యతిరేకంగా మాట్లాడతారా? లేదా మీ ముఖ్యమంత్రి కుర్చీని కాపాడుకోవడానికి మీరు మౌనంగా ఉంటారా అని కర్ణాటక బీజేపీ ప్రశ్నించింది. అయోధ్యలో జనవరి 22న జరిగిన రామమందిరం ప్రారంభోత్సవానికి సంబంధించి aishwarya rai హాజరు గురించి rahul gandhi మాట్లాడిన వీడియోలను కూడా బీజేపీ షేర్ చేసింది. ఒక వీడియోలో rahul gandhi aishwarya rai ఈవెంట్లో డాన్స్ చేస్తున్నారని ఆరోపించారు. అయితే గమనించదగ్గ విషయమేమిటంటే రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన సమయంలో aishwarya rai అయోధ్యకు హాజరు కాలేదు. ఈ వేడుకకు ఐశ్వర్య భర్త అభిషేక్ బచ్చన్, మామ అమితాబ్ బచ్చన్ హాజరయ్యారు. rahul gandhi ఈ వేడుకకు హాజరైన వారిపై విమర్శలు గుప్పించారు. భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా యూపీలోని ప్రయాగ్రాజ్లో ఆదివారం rahul gandhi మాట్లాడుతూ, అయోధ్య రామమందిరం ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని మీరు చూశారా? అక్కడ ఓబీసీ వర్గానికి చెందిన ఒక్కరైనా కనిపించారా? అక్కడ అమితాబ్ బచ్చన్, aishwarya rai, నరేంద్ర మోదీ వంటివారు మాత్రమే ఉన్నారు అని అన్నారు.